Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. SBI కస్టమర్లకు షాక్, ఇకపై ఆ పేమెంట్లకు నో ఛాన్స్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. SBI తన ఖాతాదారులకు షాక్ ఇవ్వనుంది. ఆన్లైన్ ద్వారా నగదు ట్రాన్సాక్షన్ చేయడం, క్లెయిమ్ చేసుకోవడానికి వీలుగా తన ఎంకాష్ ఆప్షన్ను త్వరలో నిలిపివేయనున్నట్లు ప్రకటించింది. దీనికి బదులుగా మరో సురక్షితమైన డిజిటల్ మార్గాన్ని ఎంచుకోవాలని సూచించింది. ఈ ఏడాది నవంబర్ 30 తర్వాత ఆన్లైన్ SBI YONO line ద్వారా ఎంకాష్ పంపడం, క్లెయిమ్ చేసే సౌకర్యాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. అంటే ఈ సేవలు నిలిపివేశాక బెనిఫిషరీ రిజిస్ట్రేషన్ లేకుండా అవతలి వ్యక్తులకు డబ్బు పంపడానికి కానీ ఎంకాష్ లింక్ లేదా యాప్ ద్వారా నిధులను క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉండదని SBI తన అధికారిక వెబ్సైట్లో పేర్కొంది. కస్టమర్లు థర్డ్ పార్టీ లబ్ధిదారులకు డబ్బును పంపేందుకు ఇతర సురక్షితమైన డిజిటల్ చెల్లింపుల పద్ధతులకు మారాలని SBI సూచించింది. అంటే కస్టమర్ లావాదేవీలు సాగించేందుకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించే పద్ధతుల్లో NEFT, IMPS, RTGS, UPI మాత్రమే ఉన్నాయి. ఎంకాష్ కాకుండా వేరే ఏదైనా ప్లాట్ఫామ్ను ఎంచుకోవాలనుకునే కస్టమర్లు నగదు పంపడానికి, స్వీకరించడానికి SBI UPIని ఉపయోగించవచ్చునని తెలిపింది. BHIM SBI pay ద్వారా కూడా అన్ని బ్యాంకుల ఖాతాలకు డబ్బులు పంపడం, స్వీకరించడం సహా ఆన్లైన్ బిల్లులు చెల్లింపులు, రీఛార్జ్, షాపింగ్ మొదలగు సేవలను పొందవచ్చునని పేర్కొంది. భీమ్ SBI pay ద్వారా నగదు పంపేందుకు SBI సూచనలు. భీమ్ SBI pay app తెరిచి అకౌంట్లోకి సైన్ అవ్వాలి. హోమ్ స్క్రీన్లో కనిపించే ట్రాన్సాక్షన్ విధానంపై క్లిక్ చేయాలి. ఎంచుకున్న చెల్లింపు పద్ధతిని నావిగేట్ చేయాలి. అంటే VPA, IFSC number, account number enter చేయడం లేదా QR కోడ్ను స్కాన్ చేయాలి. క్యాష్ ట్రాన్సాక్షన్ సులభతరం చేసేందుకు వీలుగా అవసరమైన వివరాలని ఇవ్వాల్సి ఉంటుంది. యాప్లో రిజిస్టర్ అయిన మన బ్యాంక్ అకౌంట్ని ఎంచుకోవాలి. ఆ తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్పై క్లిక్ చేయాలి. ట్రాన్సాక్షన్ అనుమతించేందుకు మనం సెట్ చేసుకున్న UPI పిన్ను ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. SBI కస్టమర్లకైతే కనుక మరొక షాక్ అయితే ఇచ్చిందండి. ఇకపై ఆ రకమైన పేమెంట్లకైతే కనుక నో ఛాన్స్ అని చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.